శ్రీల ప్రభుపాద్ కీ జై, శ్రీ గౌర్ నితాయ్ కీ జై.
జై. జై.
శ్రీమద్ భాగవతము సప్తమ స్కందం ఎనిమిదవ అధ్యాయం యాభైవ శ్లోకం. శ్రీ గంధర్వాఊచు
శ్రీ గంధర్వాఊచు వయం విభూతే
వయం విభోతే నటనాట్యగాయక
నటనాట్యగాయక
ఏనాత్మసాధ్వీర్య
ఏనాత్మసాధ్వీర్య
బలౌజసాకృతాః
బలౌజసాకృతాః
స ఏష నీతో
సశేషనీతో
భవతా దశామిమాం
భవతా దశామిమాం
కిముత్పదస్థః కుశలాయ కల్పతే.
కిముత్పదస్థః కుశలాయ కల్పతే.
గంధర్వలోకవాసు సృష్టించింది. హే ప్రభు, నృత్యగాన అభినయములతో నేను మేము సదా నీ సేవలో నెలకొని ఉందువారము. కానీ తన బల పరాక్రమములచే హిరణ్యకశిపుడు మమ్ము తన అధీనంలోనికి తెచ్చుకున్నాడు. అట్టి దానవునికి నీ వలన ఇప్పుడు ఇటు దుర్దశ పట్టినది. ఇతని వంటి దుర్మార్గుల కార్యముల వలన ఎట్టి లాభం కలుగలదు? ఏమంటే గంధర్వులు ఏం చేస్తూ ఉంటారు? నృత్యం చేస్తూ ఉంటారు, గీతం చేస్తూ ఉంటారు. గీతం అంటే పాట పాడుతూ ఉంటారు. సహజంగా మన వైదిక విధానంలోని సహపంక్తి భోజనం అంటారు. సహపంక్తి భోజనం అంటే అందరూ కలిసి భోజనం చేసేటువంటి విధానం అన్నమాట. అందరితో కలిసి భోజనం చేసే విధానం పూర్వం నుండి ఉందా లేదా?
ఉంది.
అంటే అందరూ కలిసి. ఇక్కడ వివక్ష ఒకటి ఉంది ఉండేది. కొంతమందితో కలిసి కూర్చోవచ్చు, కొంతమందితో కలిసి కూర్చోకూడదు. వివక్ష ఉంది. అసలు వివక్ష కారణం ఏమిటి అంటే వారి యొక్క జీవన విధానం. జీవన విధానాన్ని అనుసరించి, అంతేగాని కులం ఈ ఈ ప్రాతిపదిక మీద ఎప్పుడూ కూడా వివక్ష లేదు. వారి యొక్క జీవన విధానం, వారి యొక్క మెంటాలిటీ, యాటిట్యూడ్ని బట్టి కొందరితో దూరం ఉండాలట. సహజంగా వైష్ణవ విధానంలో ఈ విధానంలో కూడా చెప్తారనమాట. ఎవరైతే నాస్తికులు ఇటువంటి వారు ఉంటారో ఇటువంటి వారితో కలిసి వ్యవహారం చేయకూడదు అని చెప్పి చెప్తారనమాట. కాబట్టి ఇక్కడ సహపంక్తి అంటే కలిసి భోజనం చేసేటువంటి విధానంలో శాస్త్రం చెప్తుందంటే నటులు, విటులు, గాయకులు అని చెప్పి చెప్పారనమాట. ముగ్గురిని నిషేధించారు. ఈ నటులు, విటులు, గాయకులు. ఇక్కడ గంధర్వులు ఉన్నారు. వీరు మనకంటే కూడా ఉన్నతమైనటువంటి వర్ణానికి, ఉన్నతమైన వర్గానికి సంబంధించిన వారు అన్నమాట. కానీ వీళ్ళు ఏం చేస్తుంటారు? భగవంతుడి కో భగవంతుని కోసం కీర్తన చేస్తూ ఉంటారు. ఏమండి, అసలు యాక్చువల్గా నారద మహర్షి పూర్వ కల్పంలోని ఆయన యొక్క ఇదేంటంటే గంధర్వలోక వాసి అనమాట. ఆయన ఆయన ఏం చేస్తారు అసలు యాక్చువల్గా వీళ్ళ యొక్క డ్యూటీ ఏమిటంటే ఎప్పుడూ భగవత్ సంబంధమైన కీర్తన చేస్తూ ఉండాలి. ఇప్పుడు మరి ఇటువంటి మరి భగవత్ సంబంధమైన కీర్తన చేసే వాళ్ళని దూరం పెడితే ఎలాగా?
వారిని దూరం పెట్ట పెట్టమని చెప్పడం లేదు. గాయకులు అంటే ఎవరైతే ఈ లౌకిక విషయాల కోసం కీర్తన పాటలు పాడుతూ ఉంటారో, ఈ సినిమా సాంగ్స్ ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ కూడా ఇటువంటి గాయకులతో మనం సహపని చేయకూడదు. నటులు నటిస్తూ ఉంటారు, నిజానికి చైతన్య మహాప్రభువు కూడా కొన్ని నాటకాల్లో వేసినట్టుగా ఉంటుందన్నమాట. మరి నటన దేనికోసం? భగవత్ విభూతుల్ని ప్రజా ప్రజల్లోకి తీసుకువెళ్ళడం కోసం, ప్రచారం కోసం ఉపయోగించాలి నటన, ఈ నాటకాలు ఇవి కూడా. పూర్వం అలాగే ఉండేది, ఏ భక్త ప్రహ్లాదని, సంపూర్ణ రామాయణం అని ఇవే ఎక్కువగా ఉండేవన్నమాట సినిమాల్లో కూడా. కానీ ఇప్పుడు విధానం అంతా మారిపోయింది. లౌకికమైన విధి విధానాల్ని ప్రజల్ని అట్రాక్ట్ చేయడం కోసం చేస్తున్నారు అన్నమాట. వీటిలో అంటే మనం చెప్పుకోని అవసరం లేదు. ఈ స్త్రీ పురుష సాంగత్యం కోసం వెళ్తూ ఉంటారు, ఒకరి కోసం ఒకరు వెళ్తూ ఉంటారు. కాబట్టి అటువంటి వారితో కూడా మనం కలవకూడదు. అంతేగాని కుల వివక్ష ఎప్పుడూ లేదు. మన శాస్త్రపరంగా ఈ ముగ్గురిని నిషేధించారన్నమాట. సో ఇక్కడ ఈ గంధర్వలోకవాసులు పూర్వం ఏం చేసేవారంటే ఎప్పుడూ భగవంతుడి కోసం కీర్తన చేస్తూ ఉండేవారు. హిరణ్యకశిపుడు వంటి నాస్తికుడికి అది ఎప్పటికీ నచ్చదన్నమాట. కాబట్టి వారు ఆ కీర్తన చేయకుండా, భగవత్ సంబంధమైన కీర్తన చేయకుండా నిరోధిస్తూ ఉండేవారు. అన్నమాచార్య ఇటువంటి వారు ఉన్నారు, త్యాగరాజస్వామి, వీళ్ళెవరు? వీళ్ళందరూ కూడా గాయకులే, కానీ వాళ్ళు వాగ్గేయకారులు. వారికి యొక్క వాక్కుని పూర్తిగా భగవత్ సంబంధమైనటువంటి విషయంలో శరణాగతి చేసేవారు. మనకు ఉండేటువంటి ప్రతి విషయాన్ని కూడా ఎవరికి శరణాగతం చేయాలంటే భగవంతుడు శరణాగతం చేయాలి. మన దగ్గర ధనం ఉంటే ధనం, జ్ఞానం ఉంటే జ్ఞానం, లేకపోతే వాక్కు చక్కగా వాక్కు మాట్లాడగలిగితే, గానం చేయగలిగితే, మంచి బలం ఉండి పని చేయగలిగితే ప్రతిదాన్ని కూడా భగవంతుడికి అంకితం చేయాలన్నమాట. అలా కాకుండా ఇతరమైన విషయాల్లో అంకితం చేసేవాడు ఎవడైతే ఉన్నాడో వాడికి దూరంగా ఉండాలి. అలా చేస్తున్నారు కాబట్టి గంధర్వులు ఎప్పుడూ భగవత్ సేవ చేస్తున్నారు కాబట్టి గంధర్వులు కూడా ఇక్కడ శ్రేయస్సు జరిగిందన్నమాట. అంటే వారి యొక్క విధి ఏదైతే ఉందో వారిని చేసుకోవడానికి భగవానుడు సహకరించారు. హిరణ్యకశిపుడు మమ్ము తన అధీనంలోకి తెచ్చుకున్నాడు. అట్టి దానవునికి నీ వలన ఇప్పుడు ఇట్టి దుర్దశ పట్టినది. ఇక్కడ ఇంకొక విషయాన్ని మనం గ్రహించాలన్నమాట. ఎవడైతే భగవంతుడు శరణాగతి ఉన్నాడో అటువంటి వాడిని మన అధీనంలో పెట్టుకోవాలి అనుకునేవాడు ఎవడైతే ఉన్నాడో వాడు నశించిపోతాడు. అంతే కదా. ఇప్పుడు హిరణ్యకశిపుడు ప్రతి ప్రహ్లాదుని తన కంట్రోల్లో పెట్టుకుందాం అనుకున్నాడు, ఇతరమైనటువంటి మహర్షులను తన అధీనంలో పెట్టుకుందాం అనుకున్నాడు. ఎవరిని కంట్రోల్లో పెట్టుకోకపోగా ఈయన మృత్యువాత పడ్డాడు. ఇదంతా కూడా భగవత్ సంబంధమైన విషయం. భగవంతునికి అధీనంలోనే ఉండాలి అనేటువంటి జ్ఞానం ఎవడైతే ఉంటాడో వాడిని భక్తుడు అంటారు. కాబట్టి అటువంటి విషయాన్ని ప్రహ్లాదుడి వలన భగవానుడు స్వయంగా అవతరించాడు. HARE KRISHNA. శ్రీల ప్రభుపాదికి.